Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పన్నెండవ తేదీ ఏడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో తిరుగా ఈ అందిన ఆహారాన్ని భుజించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను గత జనవరి నుండి, అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ప్రారంభం నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంచుకుంటూ ఉన్నారు. పరమగీతముల గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనానికి మనం వచ్చాము. ఆయన ఇక్కడ చూసినప్పుడు కాపరి గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ కాపరి నిన్నటి దినములో ప్రభు అయిన యేసుక్రీస్తు. కాపరికుండే ఒక ఆరు సలక్షణాలను, గుణలక్షణాలను మనం ఇక్కడ ధ్యానం చేసుకోవాలి. ఒక్కో దినం ఒక్కొక్క గుణ లక్షణాన్ని కొద్ది నిమిషాలు ఆత్మదేవుడు మనతో పంచుకునుగాక. ప్రియులరా, మొట్టమొదటిది కాపరి యొక్క గుణం ఏంటంటే పరామర్శించుట, పరామర్శించుట, ఆదరించుట, నడిపించుట, ప్రేమించుట, ధైర్యమిచ్చుట, ఆదరణ ఇచ్చుట. కాపరి నాకు తోడుగా ఉన్నాడు అని అనుకుంటే ఇక దేనికి భయపడవు ఆ మంద. ఆ మంద దేనికి భయపడదు. కారణం, నా కాపరి నాకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటి మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువునే ఇక్కడ తీసుకుందాం కాపరిగా. ఆయనకి ఉండే మొదటి సుగుణం ఏంటంటే కాపరిగా పరామర్శించడము, పరామర్శించడం. దానికి బైబిల్ గ్రంథములో చూసినప్పుడు కీర్తన ఇరవై మూడవ సంకీర్తన మనం ఒక్కసారి చూస్తే ఇక ఎలాంటి పరామర్శ ఆయన తన యొక్క గొర్రెలకు చేస్తాడో ఆ అధ్యాయం అంతా చదివితే తెలుస్తుంది. ఒక పదిహేను అంశాలను ఈ ఇరవై మూడవ సంకీర్తన ఆరు వచనాల్లో పదిహేను అంశాల గురించి మనం నేర్చుకోవచ్చు. వాటన్నిటి గురించి నేను ఇక్కడ చెప్పను, కానీ ఊరక ప్రస్తావించి ముందుకెళ్ళిపోతాను. ఒకటి, లేమి కలుగదు. రెండు, పరుండజేయును. మూడు, నడిపించును. నాలుగు, సేద తీర్చును. ఐదు, నీతి మార్గములో నడిపించేవాడు. ఆరు, తోడై ఉండు ఉండుట. ఏడు, దుడ్డుకర్ర. ఎనిమిది, దండము. పది, ఆదరించడం. పదకొండు, భోజనపు బల్ల. పన్నెండు, నూనెతో నా తల అంటి ఉన్నావు. పదమూడు, పొర్లుచున్నది. పద్నాలుగు, కృపాక్షేమములే. పదిహేను, నేను సహవాసము చేసే నివాసము చేసేదను. నివాసం చేయడం, ఆయన మనతో నివాసం. ఈ పదిహేను అంశాలను పూ సంపూర్ణంగా ధ్యానం చేస్తే అసలు ఆయన కాపరత్వం ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అదండి ఆయన పరామర్శ. ఇక్కడ దావీదయ్య దేవుని కాపురత్వానికి లోబడి ఆయన్ని కాపరిగా చేసుకొని బహుధైర్యంగా బహుధైర్యంగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని అంటున్నాడు. లేమి అంటే కరువు, లేకపోవడం, కొదువ, తక్కువగా ఉండడం.
ఇవన్నీ కూడా ఈ లేమి కిందకే వస్తాయి. అసలు యెహోవే నా కాపరిగా ఉంటే నాకు లేమి కలుగదు. నిజంగా ప్రియులరా, అసలు ఆయన ఎప్పుడు నన్ను పచ్చిక గల చోట్ల పరుండజేయును. పచ్చిక అంటే మందకు పచ్చిక బయళ్ళు అంటే బాగా ఇష్టం. ఆ మంద పచ్చిక బయళ్ళలో తిరిగే మందలు బాగా బలంగా పుష్టిగా ఉంటాయి. పచ్చిక బయళ్ళు అనుభవం లేని మంద బక్కచిక్కిపోయి చూడడానికి వికారంగా ఉంటాయి. పిల్లరా, దేవుడి దేవుని యొక్క కాపురత్వం కింద నీవు ఉంటే, దేవుని యొక్క కృపలో నువ్వు బలపరచబడితే ఆయన పచ్చిక బయళ్లలో నిన్ను పరుండ చేస్తాడు. నీకు నీకు లేమి అనేదే కలగదు. నిన్ను నిరంతరము ఆయన నిన్ను కొనసాగిస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను పరుండ చేస్తాడు, నిన్ను కూర్చోబెడతాడు, నిన్ను ఆదరిస్తాడు, నీకై తన ప్రాణమిస్తాడు. ఇంత గొప్ప కాపరి యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, లేమి కలుగదు. నిజంగా మందకు ఆ ధైర్యం ఉండాలి. నీకుందా ఆ ధైర్యము? నిజముగా ప్రభువు కాపరిగా ఉంటే తప్పనిసరిగా ఉంటుంది ప్రియులారా. దేవుని కాపురత్వం కింద మనం ఉంటే నాకు లేమి కలుగదు. ఇక్కడ ఆత్మీయ లేమి. శారీరకంగా ఒకవేళ మనం తక్కువ వారుగా ఉండొచ్చు, తక్కువగా ఉండొచ్చేమో, ఆత్మీయంగా పరిపుష్టిగా ఉంటావు నువ్వు. ఆత్మీయ ఆహారమే కదా ఇది, అందిన ఆహారం. ఆత్మీయంగా నువ్వు పరిపుష్టిగా ఉంటావు, లేమి కలుగదు. ఆ దేవదేవుడు నిత్యము నిరంతరము నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. పచ్చిక బయళ్ళలో ఆయన అక్కడే పరుండు చేస్తాడు. బలమైన ఆహారం పెడతాడు నీకు, బలవంతుడుగా తయారు చేస్తాడు. ఎందుకో బలవంతుడైన దేవుడు నా కాపరి, నన్ను కూడా బలవంతుడుగా చేస్తాడు. ఆయన శక్తితో ఆయన బలముతో నింపుతాడు.
హల్లెలూయా. దేవుని కాపురత్వానికి లోబడతావా? దేవుని కాపురత్వానికి ఒప్పుకుంటావా? దేవుడే కాపరిగా ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? ఆయన దొడ్డిలోనే నివసించు. నిన్న దినం చెప్పాం, వేరే దొడ్ల వైపు నీ మనసు ఎప్పుడు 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 అనేక ఆకర్షణీయమైన దొడ్లు వస్తున్నాయి ఇప్పుడు. సాతానుగాడు ఏమండి, తోడేలు గొర్రె పిల్ల చర్మం ధరించి వస్తోంది. లోపల తోడేలు మనసు, బయట గొర్రె పిల్ల మనసు. గొర్రె పిల్ల మనసే నాది, గొర్రె పిల్ల మనసే నాది, గొర్రె పిల్ల మనసే నాది, గొర్రె పిల్ల మనసే నాది. ఆ మంచిదే, నీకోసం తన ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి గొప్ప కాపరిని కలిగి ఉండి ఆయన పరమార్శను నిరంతరము కలిగి ఉందుము గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. రేపటి దినం మరలా కంటిన్యూషన్ చేసుకుందాం ప్రియులారా. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామము పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.